మన ఛానల్ బ్యానర్లో ఒక కొటేషన్ ఉంటుంది. సమాజం అడ్డంగా నిర్మించిన గోడలన్నింటినీ బద్దలు కొట్టి నీకు నచ్చినట్టు బతుకు అని. సింపుల్గా సిగ్మా మేల్ సైకాలజీ ఇదే. సిగ్మా మేల్ అంటే independent thinking and individual personality. ఎవ్వడినీ పట్టించుకోకుండా వాడికి నచ్చినట్టు మాత్రమే జీవించేవాడు. ఈ మతాలు, సొసైటీ పెట్టిన చెత్త రూల్స్ని గొర్రెల్లాగా ఫాలో అవ్వకుండా వాడికంటూ ఒక స్వంత ఆలోచన, ఓన్ డెసిషన్ మేకింగ్, స్వతంత్రంగా ఉండగలిగే కెపాసిటీ ఉన్నవాడు. ఈ ప్రపంచం మొత్తం ఒకవైపు, వీడొక్కడే ఒకవైపు అన్నట్టుగా ఉంటుంది ఈ సిగ్మా మేల్స్ ఆలోచన ధోరణి, వీళ్ళ ప్రవర్తన. అప్పుడు కూడా వీళ్ళు వీళ్ళలాగే ఉండడానికి ఇష్టపడతారు తప్ప మనం కూడా అందరిలాగా ఆ ఫ్లోలో కొట్టుకుపోదామని అనుకోరు. సొసైటీలో చాలా తక్కువ మంది సిగ్మా మేల్స్ ఉంటారు. ఎందుకంటే చాలా తక్కువ మంది మాత్రమే ఆలోచించగలరు కాబట్టి. చదువుకున్నోడు, చదువుకోనోడు, ఉన్నోడు, లేనోడు అందరూ దేవుడు అనగానే లేచి దండం పెట్టుకుంటారు. వీడేం చేస్తాడో తెలుసా? దేవుడెవరు అని ప్రశ్నిస్తాడు. అలా అడగొచ్చా? లెంపలేసుకో, లేకపోతే కళ్ళు పోతాయని చుట్టూ ఉన్నవాళ్ళంటే ఎలా పోతాయో నేను చూస్తా అని మరో బాంబ్ పేలుస్తాడు. చూసే వాళ్ళందరికీ వీడో తలతిక్క వెధవలాగా కనిపిస్తాడు. కానీ వీడు మాత్రమే వాడి మనసేం చెప్తుందో దాన్ని ఏ భయం లేకుండా జీవిస్తాడు. ఇదొక దేవుడి విషయంలోనే కాదు, అన్ని విషయాల్లోనూ అలానే ఉంటాడు. దేన్ని గుడ్డిగా నమ్మడు, అన్నింటినీ ప్రశ్నిస్తాడు, ఆలోచిస్తాడు, తెలుసుకుంటాడు. అప్పుడు గాని ఒక కన్క్లూజన్కి రాడు. దేవుడి మీద, చదువు మీద, ఉద్యోగం మీద, పెళ్లి మీద, అన్నింటిపైన వీడికంటూ ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానం ఉంటుంది, స్వంత అభిప్రాయాలుంటాయి. సిగ్మా మేల్స్ ఎవ్వడి అభిప్రాయాలను పట్టించుకోరు. ఎందుకంటే అన్నింటిపై వాళ్ళకంటూ స్వంత అభిప్రాయాలుంటాయి కాబట్టి. వీడు సొసైటీలో ఉన్న హైరార్కీలన్నింటికీ దూరంగా ఉంటాడు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండడానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి. వీళ్ళు చాలా కూల్గా, కామ్గా కనిపిస్తారు. కానీ వీళ్ళ లైఫ్ కంటూ ఒక స్పష్టమైన దిశను నిర్దేశించుకొని దానికోసం కృషి చేస్తారు. సైలెంట్గా కనిపించే అందరూ వీక్ అని కాదు అర్థం. సిగ్మా మేల్ సైలెంట్ కావచ్చు, కానీ సూపర్ కాన్ఫిడెంట్. కొడితే గోడలేం బద్దలైపోవు, కానీ ఆ గోడ కంటే స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంటుంది సిగ్మా మేల్స్లో.
కామన్ పీపుల్ అందరికన్నా సిగ్మా మేల్స్ డిఫరెంట్గా ఉంటారు. కానీ ఆ డిఫరెంట్గా ఉండడం కోసం వీళ్ళు ఏ ప్రయత్నమూ చేయరు. సహజంగానే వీళ్ళు అలా ఉంటారు. సిగ్మా మేల్ క్వాలిటీస్ చాలామందిని ఈజీగా అట్రాక్ట్ చేస్తాయి. కానీ సిగ్మా మేల్స్ లాగా ఉండడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఉన్నదంతా పోయి రోడ్డు మీద పడ్డా కూడా వీళ్ళు వీళ్ళలాగే ఉంటారు తప్ప కాంప్రమైజ్ అయ్యే సమస్యే లేదంటారు. వీళ్ళ వల్ల ఎవ్వరికి ఏ ప్రాబ్లము ఉండదు. కానీ సొసైటీ వీళ్ళను ఒక శత్రువులాగే చూస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఈ సొసైటీ నామ్స్ వేటిని పట్టించుకోరు కాబట్టి. జనరల్గానే మనిషి సైకాలజీ పక్కోడు ఎప్పుడు కింద పడిపోతాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలా పడ్డప్పుడు వాళ్లకు ఒక రకమైన హాయి అనిపిస్తుంది. కానీ సిగ్మా మేల్ కింద పడితే మాత్రం వాళ్ళ లోపల డప్పులు మోగుతాయి. ఎందుకంటే ఈ సిగ్మా మేల్ అంటే ఈ గొర్రెలందరికీ అంత భయం కాబట్టి. ఈ సొసైటీ నవ్వినా, ఏడ్చినా, తుమ్మినా, దగ్గినా దేన్ని పట్టించుకోకుండా వాడి దారిని వాడే వేసుకొని వెళ్ళేవాడే సిగ్మా మేల్. ఫైనల్గా ఇప్పుడు నువ్వు వింటున్న గొంతు కూడా ఒక సిగ్మా మేల్దే.